ఎమ్మెల్యే వర్యులు రఘురాం రెడ్డి సార్, మీరు నిన్న ఏదో పిఎస్కే బండి అని ఒక ఫోటో తీసుకొని మట్టి అమ్ముకుంటున్నారు, నువ్వే అంతా అక్రమాలు అది ఇది అని చూపిస్తాను, చెరువు అంతా తోగేసినవన్నీ ట్రిప్పులు లెక్క అమ్ముకుంటున్నారు నువ్వు. పిఎస్కే అధినేత పుట్టా సుధాకర్ యాదవ్ గారి కంపెనీలో కొన్ని వేల మందికి జీవనోపాధి ఉంది. నాలాంటి సబ్ కాంట్రాక్టర్లు ఆయన పేరు వేసుకుంటారు. ఎందుకంటే నేను ఆ కంపెనీ లేకపోయిన తర్వాత 10 రూపాయలు డబ్బులు చూసా, దాని వలన వేసుకుంటాం ఆ పేరు. దాన్ని మీరు ఎవడో ఫోటో తెచ్చాడని ఆ ఫోటో మీరు తిప్పిరెడ్డిపల్లె చెరువులో అంతా అక్రమంగా దోలేసినావు. ఎక్కడికి దోలినాడు? మా ఎమ్మెల్యే గారి ఈ పరిసర ప్రాంతాల్లో మైదుకూరుకి నియోజకవర్గంలో ఎక్కడా వర్కులు లేవు మా పిఎస్కే కంపెనీకి. కాకపోతే ఇక్కడ హృత్విక్ కంపెనీ పనిచేస్తుంది, మెగా కంపెనీ పనిచేస్తుంది. మైదుకూరు నుంచి ఈ పోరుమామిళ్లకు ఎంసీఎస్ఆర్ ఏదో ఇంకో కంపెనీ పనిచేస్తుంది. కానీ మా సార్ ఏంటనడం మీరు పూర్తిగా తెలుసుకొని మాట్లాడండి సార్.
సుధాకర్ యాదవ్ సార్ని గురించి విమర్శించడం చాలా అన్యాయం. ప్రెసిడెంట్ దగ్గర నుంచి జెడ్పీటీసీ దగ్గర వరకు డబ్బులు తీసుకునేది మీరు, మా సారు కాదు. మా సారు గురించి మీ మండలంలో మీ వైసీపీ కార్యకర్తల్ని అడగండి, డబ్బులు తీసుకుంటారా లేదని చెప్తాడు మీకు. దానికి నిదర్శనం నేనే. Society president K Agraharam society chairman నాకు ఇచ్చారు. కానీ నిజాయితీగా ఏ కార్యకర్త కష్టపడింటే ఆ కార్యకర్తకు మా ఎమ్మెల్యే గారు పదవులు ఇస్తారు. మీ మాదిరి డబ్బులు తీసుకుని పదవులు ఇయ్యరు.